అదే విధంగా నియోజకవర్గ వారీగా, మండల వారీగా, గ్రామ స్థాయి వరకు కూడా తీసుకుపోవాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే మొన్న జిల్లా కార్యక్రమం ఇక్కడే జరగడం జరిగింది. ఈరోజు తొలుతగా రాయచోటి నియోజకవర్గం సంబంధించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మీరంతా కూడా మీరు ప్రతి సెల్లో కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. తర్వాత ఒకటి ఆలోచన చేయండి. ఈ రోజు నిజంగా నియోజకవర్గ స్థాయి అయిపోయింది. రేపు మండల స్థాయిలో కూడా ఇదే మాదిరి సమావేశం జరిపి ఆ మండల స్థాయి నుంచి మళ్ళీ గ్రామ స్థాయిలో కూడా మనం ఒక రచ్చబండ మాదిరి అక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు వివరించడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఈ రోజు నేను ప్రతి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి మీకు మీ కుటుంబాల్లో బాండ్లు ఇవ్వడం జరిగింది. నిజంగా ఈ కుటుంబానికి మీకు ఈ 5 మీ సంవత్సరానికి ఇంత మేలు జరుగుతుంది, మేము అధికారంలోకి వస్తే ఈ కార్యక్రమానికి ఇంత, ఈ కార్యక్రమానికి ఇంత అని పర్టికులర్ గా మీకు బాండ్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మనం ప్రజలు 5 లక్షలు రావాలా, మీరు ఇవ్వాల్సిన పరిస్థితి ఉందని మనం చైతన్యవంతులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రజలను. ఈ రోజు నిజంగా ఈ కార్యక్రమాలు ఈ రోజు కనీసం ఒక పిలుపుతో మొన్న మన జిల్లాగా హెడ్ క్వార్టర్స్ మీటింగ్ కావచ్చు, ఒక్క పిలుపుతోనే బ్రహ్మాండంగా ఆ రోజు జరిగింది. ఈ రోజు కాన్స్టిట్యున్సీ లెవెల్ మీటింగ్ కూడా మీకు ఇచ్చిన మీ నియోజకవర్గం నుంచి ఇచ్చిన ఒక పిలుపుతో బ్రహ్మాండంగా ఇది ఈ రోజు ఈ కార్యక్రమం కూడా విజయవంతం కావడం జరిగింది. ఈ రోజు మీరు పెద్దలంతా చెప్పారు, పెద్దలు చెప్పేటని కూడా వినండి, అవన్నీ కూడా మనం ప్రజలు లేదు. తప్పకుండా ఈ రోజు గతంలో చూడండి, మనం అధికారంలో ఉన్నప్పుడు వారు తెలుగుదేశం పార్టీ వారు 4 సంవత్సరాలకు కానీ వాళ్ళు రోడ్డు మీదకి రాలా. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. వాళ్ళు అధికారంలోకి వచ్చే సంవత్సర కాలం అయింది, ఇప్పుడే ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు. ఈ రోజు ఇంకా కొద్ది రోజులు పోతే పూర్తిగా తిరగబడే పరిస్థితి వస్తుంది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగాలన్నీ కూడా ఏం పనిచేయవు. తప్పకుండా ఈ రోజు భస్మాసుర అస్త్రం మాదిరి వాళ్ళు పెట్టిన రెడ్ బుక్ వాళ్ళకే ఇది భస్మాసుర అస్త్రం మాదిరి కూడా తెలియజేస్తున్నాను కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఎలాంటి ఇబ్బందులు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నిజంగా మీ నియోజకవర్గంలో ఇన్ఛార్జి కావచ్చు, జిల్లాలో ఉండే నాయకులందరూ కూడా సమిష్టిగా ఎక్కడే సమస్య వచ్చినా కూడా అందరూ హాజరై ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తారని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న కలిసినప్పుడు నేను చెప్పడం జరిగింది.
మరి ఈ రాష్ట్రంలోనే అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో బలంగా ఉంది. ఇది ఈ రాష్ట్రానికి అన్నమయ్య జిల్లా ఒక ఆదర్శం. ఈ రోజు పార్టీ ఎంతో ఈ రోజు బలంగా ఉంది. చూడండి, మీరు బయట నియోజకవర్గాల్లో రాష్ట్రంలో పోలిస్తే ఎవరో ఒకరు రాయచోటి కావచ్చు, కేవలం మనం 2000తో ఓడిపోయాం. మదనపల్లి కావచ్చు, కేవలం ఒక 5000తో ఓడిపోయాం. కోడూరు కావచ్చు, కేవలం మనం 10,000తో ఓడిపోయాం. ఎక్కడ కూడా మనం గెలుపు అంచుల వరకు వచ్చి తక్కువతో మనం అందరం కూడా అపజయం కావాల్సి వచ్చింది. ఎందుకంటే మనలో ఉండే లోపాలు సరిదిద్దుకున్నాం. రేపు రాబో రోజుల్లో అన్నమయ్య జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచేందుకోసం మీరంతా కూడా కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ తప్పకుండా కృషి.